హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మంచి మంచి డిషెస్ చేశానండి. ఈరోజు వ్లాగ్ అయితే ఫుల్ వ్లాగు ఉదయం నుంచి నైట్ వరకునండి. చక్కగా నేనైతే ఉదయం ఇవి గిన్నెలన్నీ తోమేస్తున్నానండి. ఎందుకంటే నీట్గా లేకపోతే చిరాగ్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇంట్లో జనాలు మెయిగా పనులు అవ్వకపోతే ఉదయం తోమాల్సి వస్తుందండి. అలా అయితే మనకు ఉదయం పని ఎక్కువ పడుతుంది. కానీ నైట్ చేసుకుంటేనే పనులు క్లియర్గా ఉంటాయి, చక్కగా నీట్గా ఉంటాయి. కానీ అలా కుదరని పక్షంలో ఇలా చేస్తున్నాం అనుకో, పొద్దున్నే హవిది అయిపోతుందండి, ఎక్కువ పని అయిపోతుంది. ఇగో లంచ్ బాక్సులు ఇవన్నీ కడిగేసాను. నవనీత్ గడి సాయంత్రం మాటలు తీసుకొస్తాడు కదండి, ఉదయమే తోమి ఎండబెట్టాను. ఈరోజు లంచ్లోకి ఏం పెట్టాలా అని ఆలోచిస్తున్నాను. ఫస్ట్ అయితే అవి అయిన తర్వాత పాసి పనులు అన్నీ అయిపోయినాయి. టీ పెట్టుకున్నాను. టీ పెట్టేసుకుని టీ తాగేసాను అనుకో, చక్కగా నాకు రిలాక్స్గా ఉంటుంది. అప్పుడు వంటలోకి దిగుతాను. టిఫిన్ అయితే దోశలు వేసానండి. ఇంక దోశలు ఎప్పుడూ చూసేదే కదా, నేనైతే చూపించలేదు. ఈరోజు బెల్లం టీ కాస్తున్నాను, బెల్లం వేస్తున్నాను. కొంచెం పంచదార అయిపోయింది, తీసుకురావడానికి టైం పడుతుంది కదా. ఎప్పుడు బెల్లం అవైలబుల్గా ఉంటుంది ఇంట్లోనూ, దానివల్ల బెల్లం వేస్తున్నాను. బెల్లమైనా మంచిదే కదండి, ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. నేనైతే బెల్లమైనా ఇష్టంగానే తాగుతాను టీ, బెల్లం పొడి కానీ బెల్లం వేసినా సరే. ఫస్ట్ అయితే మట్టుకు టీ తాగేయాలి. కాఫీ కానీ టీ కానీ ఏదో ఒకటి తాగకపోతే నాకు కొంచెం బుర్ర పని చేయలేనట్టు అనిపిస్తుంది. మీలో ఎవరైనా నాకులాగా సింకేసి కలిసిన వాళ్ళు ఉన్నారా? చక్కగా టీ తాగిన తర్వాత కైమా తీసుకొచ్చారండి. కైమాతో నేను బాగా కొత్తిమీర వేసి కైమా కూర చేశాను. గుజ్జు కూర కుక్కర్లోను సింపుల్గా చేశాను. ఈరోజు అయితే నవనీత్కి స్నాక్స్కి యాపిల్ పెట్టాను. యాపిల్ పెట్టేసి బాక్స్ ఇచ్చేసి తర్వాత వాడిని పంపించేసిన తర్వాత చక్కగా మొన్న ఉతికిన బట్టలు ఉన్నాయండి. అసలు 2 రోజులు బట్టి వర్షం ఎండతారే ఇవ్వట్లేదు. నేను ఏదైనా ఉతుకుదామన్నా ఎండబెట్టుకోవడానికి ప్లేస్ లేక వేయట్లేదు. ఇవి మొన్న నా 2 రోజుల క్రితానివి, అవి మడత పెట్టలేదు, అలా వదిలేసాను. మీకు తెలుసు కదా, నాకు బట్టలు మడత పెట్టడం అంటే కొంచెం బద్ధకం ఎక్కువ. కానీ తప్పదు కదండి, ఎప్పటికైనా చేయాల్సిన పని అది. ఇంకెవరో వచ్చి చేయరు, మనకు మనమే చేసుకోవాలి. కాబట్టి మళ్ళీ కొంచెం మనసుకు రియలైజ్ అయ్యి చెప్పుకొని ఫస్ట్ అయితే ఈ పని చూసేద్దాం, ఇవి మడత పెట్టి పెట్టేస్తే చక్కగా వంటగా ప్రశాంతంగా చేసుకుందాం కదా అని అప్పుడు నేను ఇవి మట్ట పెట్టడంలోకి దిగిపోయాను. కొన్నే ఉన్నాయిలేండి, ఎక్కువేమి లేవు. ఇగో మళ్ళీ ఇప్పుడు వేస్తాను మిషన్లోను. అవి ఆరబెట్టడానికి కొంచెం ప్లేస్ ఉంది, కొద్దిగా వేస్తున్నాను. ఇంకా ఇంటి నిండా బోల్డ్ ఉన్నాయండి, 4-5 ట్రిప్పులు అవుతాయి ఉతకాలంటే. కానీ ఎక్కడ ఆరబెడతామండి, ముసాబు రోజు వర్షం కురిసేస్తుంది. అలాంటప్పుడు మనం ఎక్కడ ఆరబెట్టినా సుఖమే ఉందండి. అవి వాసన వస్తూ ఉంటాయి, అంత మంచిగా అనిపించవు నాకైతేనే. అందుకే నేను కొంచెం ఎండ వచ్చిన తర్వాత ఒక్కొక్క రోజు 2 ట్రిప్పులు, 3 ట్రిప్పులు అలా వేసేద్దాం మిషన్లోనని అనుకుంటున్నాను. ఇవైతే క్లియర్ చేసేసానండి. ఇప్పుడైతే బాబు కైమా తీసుకొచ్చాడు. కైమాలో ఏదో ఒక ఆకుకూర వేసి వండుదాం కదా అనే ఉద్దేశంతో నేను ఈరోజైతే కొత్తిమీర వేసి ఎక్కువ కైమా చేశాను. మొన్న కూడా కొత్తిమీర పేస్ట్ చేసి ఇందులో పేస్ట్ అయితే వేయలేదు, కానీ ఇందులో కూడా వేసానండి పేస్టు. మొన్న కూడా కొత్తిమీర ఎక్కువ వేసి మీకు మేక సాల్తీలు వండాను కదా, ఆ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అయితే ఇప్పుడు ఇందులో అయితే కొత్తిమీర, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగ, యాలక్కాయ అన్నీ కలిపి మిక్సీ పట్టేసానండి. ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ వేగిన తర్వాత కైమా వేసానండి. కైమాలో కొద్దిగా ఉప్పు పసుపు వేసి చక్కగా మగ్గబెట్టేసామనుకో నీట్గా మగ్గిపోతుందండి. ఉప్పు పసుపు వేయడంలో వాటర్ అనేది బేగా సింక్ అయిపోయి తర్వాత చక్కగా మగ్గుద్ది. చూసారు కదా, కొత్తిమీరే కొత్తిమీర ఒక పెద్ద కట్ట తీసుకున్నానండి, అదంతా వేసి వండేసాను. కానీ కొత్తిమీర ఎక్కువ వేసుకోవడంలో కూడా చాలా మంచిదండి ఆకుకూర ఏదైనా సరే. నేనైతే ఎక్కువ కొత్తిమీర ఉంటే మటుకు ఎక్కువ ఎక్కువ వేసేస్తూ ఉంటాను. చక్కగా వాటర్ చూసారా ఎంత వాటర్ వచ్చిందో. వాటర్ అనేది మనకి నాన్ వెజ్లో ఎక్కువ వాటరే వచ్చేస్తుందండి, చికెన్ కానీ మటన్ కానీ ఏదైనానే. కారం వేసుకుంటున్నాను నాకు సరిపడగానే. కొంచెం పేషెంట్లు ఉన్నారండి, పేషెంట్ల కోసమని కొంచెం కారం అది తక్కువ వేసి వండుతున్నాను. తర్వాత చెప్పాను కదా, కొత్తిమీర, లవంగ, యాలక్క, చెక్క, దాల్చిన చెక్క, యాలక్కాయ, లామొగ్గ, గసగసాలు, ఇంకోటి ఏంటది ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ ముద్ద కొట్టుకొచ్చానండి. కొత్తిమీర చెప్పాను కదా ఈరోజు కొత్తిమీరే కొత్తిమీర అని కొత్తిమీరతో చేస్తున్నాను అనమాట కైమా. మంచిగా ఉడకనిద్దామండి. ఇది ఒక 5 నిమిషాలు మంచిగా ఉడికిందనుకో, నూనె పైకి తేరే వరకు. అప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక 2 విజిల్ పెట్టేస్తే మనకి కైమా అనేది డన్, పూర్తి అయిపోతుంది. సింపుల్గా చేసుకోవచ్చండి ఏదైనా ఈజీగా. ఇంట్లో అన్నీ అవైలబుల్లో ఉంటాయండి, మన హైరైనా పడక్కర్లేదు, శ్రమ పడక్కర్లేదు, ఈజీగా చేసుకోవచ్చు. ఎంత గ్రేవీ కర్రీ అయినా దగ్గరగా వండుకుంటే టేస్ట్ అనేది కమ్మగా నూనెతో తింటుంటే ఉంటుంది నా సామరంగా.
ఆ లెవెలే వేరనుకోండి. చక్కగా ఉప్పు అది చూసుకుంటున్నాను నేను. ఉప్పు కారం అన్నీ చూసుకుని చక్కగా మనం ఈ టైంలో చూసుకున్నాం అనుకో, ఉప్పు కానీ కారం కానీ చూసుకుని వేసుకోవచ్చు. ఇది మీకు ఎవరికైనా కావాలితే ఇలా దించేసుకోవచ్చు. నేనైతే ఇలా దించనండి. మాకైతే ఇంకా గట్టిగా దగ్గరగా అయిపోవాలి, నూనె కనిపిస్తూ ఉండాలన్నమాట. అలా అయితే ఇష్టపడతారు మా ఇంట్లోనూ. అందుకు ఇంట్లో వాళ్ళు ఇష్ట ప్రకారమే కదా చెయ్యాలి. తినేవాళ్ళకి నచ్చినట్టు చేస్తేనే వాళ్ళకి సంతోషపడతారు, మనం వండినందుకు హ్యాపీ అనమాట. అందుకైతే నేను మా వాళ్ళకి నచ్చినట్టునే వండుతాను. అంతే కదండి, వండింది నచ్చినట్టు వండితేనే తినగలుగుతాం, లేదంటే తినలేం కదా. ఇప్పుడైతే ఇది దగ్గరకు వస్తుంది. ఇంకా ఒక 5 నిమిషాలు అలా వదిలేసామంటే హై ఫ్లేమ్లో మనకి దగ్గరికి వచ్చేస్తుంది. చూసారు కదా, అదిగో నూనెతో పాటు కైమా అనేది ఇప్పుడు చపాతీ, జొన్న రొట్టె, దోశ, రైసు దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. అది అంతవరకు మధ్యాహ్నం వరకు అయిపోయిందండి. అది కట్ చేస్తే నైట్కి నేను కాకరకాయ ఫ్రై రైసు పెట్టేస్తున్నానండి. కాకరకాయ ఫ్రై అయితే పొడి మీద చేస్తే అండి టేస్ట్ ఉంటుంది, చేదు అనేది ఉండదు, చాలా బాగుంటుంది. పొద్దునకి వచ్చిందండి ఆ కైమా, కొంచెం రసం పెడితేని. సాయంత్రం ఇంకా ఎలాగో కాకరకాయలు ఉన్నాయి కదా, ఆ ఫ్రై చేద్దాంలే అని చక్కగా పైన గరికంతా తీసేసి సన్న ముక్కలు తరిగేసుకుంటున్నానండి. ఒక్కొక్కది ముదిరిందనుకో గింజలు తీసేస్తాను, ముదరలేదనుకో లేతగా ఉంటే ఆ గింజలతోనే తరిగేస్తాను అనమాట. ఇలా తరిగేసి చక్కగా కొద్దిగా ఉప్పు పసుపు వేసి మనం పిండేసుకుని ఒక్క 2 నిమిషాలు పక్కన పెట్టామనుకోండి, బాగా వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా పిండేసి వాటర్ తీసేసి శుభ్రంగా నీట్గా కడిగేసి అక్కడ పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఒక బాండీ తీసుకుని ఆ బాండీలో ఒక్క పిసరు ఆయిల్ వేసి ఒక్క స్పూన్ శనగపప్పు, ఒక అర స్పూను ధనియాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక కరివేపాకు రొబ్బ, తర్వాత కొద్ది జీలకర్ర వేసి దాని కారానికి సరిపడగా ఒక 2-3 ఎండుమిరగాయలు వేసుకుంటే సరిపోద్ది. నేను చేసేది పావు కిలో క్వాంటిటీ కాబట్టి మనకి ఎక్కువ అవసరం లేదండి. నేను అందులోనూ ఉప్పు వేసి పిండాను కాబట్టి కాకరకాయల్లో ఇందులో ఒక చిటికెడు వేస్తాను ఈ పొడుగు సరిపడగా. డన్, సరిపోతుందండి. అలాగా నేను ఇది వేపేసి చక్కగా నీట్గా 2 ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టి ఆ పొడి వేస్తే ఉంటుందండి కాకరకాయ ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈజీగా సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోతుంది. నీట్గా తినడానికి ఎంత బాగుంటుందండి, కమ్మగా. ఇగోండి రైస్ కూడా పెట్టేశాను పక్కనే, రైస్ కూడా ఉడికిపోతుంది. రైస్ వంచేసి చక్కగా నేనైతే ఈ పొడి కొట్టుకుని వచ్చేస్తాను. ఈ లోపల ఫ్రై కూడా రెడీ చేసుకుంటాను. అన్నం ఉడికిందో లేదో అని చూసుకుంటున్నాను. ఒక్కొక్కసారి మెత్తగా అయిపోతుంది, ఒక్కొక్కసారి పొలుగ్గా అయిపోద్ది. దగ్గరుండి ఒళ్ళు దగ్గర పెట్టుకుని వండుకున్నాం అనుకో, చక్కగా ఇంట్లో వాళ్ళతో తిట్లు పడకుండా ఉంటే నీట్గా తినొచ్చు. మేమైతే కుక్కర్లో పెట్టనండి, అన్నం అయితే వంచుతాము. మాకు ఫస్ట్ నుంచి అదే అలవాటు. ఎందుకంటే మా వాళ్ళు కుక్కర్లో రైస్ అయితే తినరండి, వారిస్తేనే తింటారు. అందుకే ఎప్పుడు వంచుతాను. తర్వాత అయితే మనం బాండి పెట్టేసుకొని చక్కగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఈ శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదండి, ఉప్పు పసుపు వేసి పిండి నీట్గా కడిగేసుకొని తెచ్చుకున్నాను. ఆయిల్ వేసి ఆయిల్లో వేసాను. ఇవి మటుకు ఎర్రగా ఏగాలండి. ఎర్రగా ఏగితేనే మనకి చేదు ఉండదు, కమ్మగా ఉంటుందన్నమాట. అందులోనూ మనం పొడుము కొట్టుకున్నాం కదా అన్నీని, ఆ పొడి వేస్తాం కాబట్టి చక్కగా రైస్లో కలుపుకున్న సైడ్ డిష్గా తిన్నా కూడా కమ్మగా ఉంటుంది. నేనైతే రైస్లోనే కలుపుకుని తింటానండి. ఉత్తినే కూడా తినేసానండి నేను, నాకు అంత నచ్చింది. చూడండి ఇవి ఎర్రగా వేగుతున్నాయి. ఈ వేగే టైంలో నేను పొడి కొట్టుకుని వచ్చేసానండి. ఈ పొడి ఒక్క 2 స్పూన్లు మనకు నచ్చినంత ఇందులో వేసుకుంటే ఇది కూడా ఏర్ లెవెల్లో ఉందండి. ఈ రోజైతే నాకు రోజంతా కర్రీస్ చాలా బాగా నచ్చేసినాయి. ఇప్పుడైతే ఈ పొడి 2 స్పూన్లు వేస్తున్నానండి నేను. కాకరకాయలు తక్కువగా ఉన్నాయి కదా, ఎక్కువ ఉంటే ఎక్కువ వేసేదాన్ని. తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక 2 స్పూన్లు వేసి నేను బాగా కలిపేస్తున్నాను. కలిపేసి ఒక స్పూన్తో తీసుకుని నేను ముక్కలు టపాటపా లాగించేసానండి. అంత టేస్ట్ బాగున్నాయి, చేదు అనేది లేదు, కమ్మగా చాలా బాగుంది టేస్టు. చేదు వస్తుందేమో అని అనుకుంటారు చాలామంది, ఇష్టపడరు, కానీ అలా చేదు ఏమి రాలేదు, చాలా బాగుందండి. నాకైతే భలే భలే నచ్చేసింది. మా ఇంట్లో వాళ్ళు అందరూ వేసుకుని మళ్ళీ కూడా ఇంకా ఉందా అని అడిగారండి. కొద్దిగా మూల ముగ్గురికి కొద్ది కొద్దిగా వేసేసుకున్నాం, సర్లే సాంబార్ ఉంది కదా అని. ఇంకా తోమిన గిన్నెలు ఉన్నాయి కదండి, అవి నీట్గా ఆరిపోయినాయి, తీసి పక్కన పెట్టేసుకుంటే ఓ పని అయిపోతుంది. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేసి అస్సలు మర్చిపోవద్దు. వీడియోస్ అయితే సింపుల్గా ఈజీగా మంచి మంచి రెసిపీస్ ఉంటాయి. ఈరోజు అయితే ఉదయం నుంచి నైట్ వరకు రెసిపీస్ అండి. ఇంకేంటండి, మీ ఇంట్లో అయితే ఏమేమి రెసిపీస్ చేశారు నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నేను నచ్చిన రెసిపీ నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఈ వీడియో ఇక్కడతో ఎండ్ చేసేద్దామని అనుకుంటున్నాను. బాయ్ అండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సింపుల్గా ఉంటాయండి, ఈజీగా ఉంటాయండి, టేస్టీగా ఉంటాయండి. Bye bye.